Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో హెల్తీగా ఇంట్లోనే noodles ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఒక గ్లాసు నీళ్లు తీసుకున్నాను. జై వాసవి. స్టవ్ మీద పెట్టుకొని అదే గ్లాస్తో రాగి పిండి ఒక గ్లాసు తెల్లబట్టి తీసుకుని, నీళ్ళు ఇట్లే వస్తాయి కదా, అట్లా పైకి తీసుకు అట్లా తీసుకున్నట్టు గ్లాసు. పావు గ్లాసు గోధుమ పిండి, అర స్పూను ఉప్పు, అంతా బాగా కలిపేసుకుని పిండి అంతా. నీళ్ళు కాగినాయి, స్టవ్ బంద్ చేస్తున్నా. వేడి నీళ్ళు కాబట్టి చేపెట్టకూడదు, స్పూన్తోనే కలుపుకోవాలి. బాగా చపాతి పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఒకవేళ ఈ నీళ్ళు సరిపోకపోతే కొంచెం నీళ్ళు అనేసి కలుపుకోవచ్చు. అదే నీళ్ళే సరిపోయినాయంటే మళ్ళీ నీళ్ళు ఏం పట్టలే, చపాతి పిండిలాగా వచ్చింది చూడండి. అదే నీళ్ళే సరిపోయినాయి. స్టవ్ మీద నీళ్ళు పెట్టుకుందాం. ఈ చుట్టల పావు తీసుకున్నానండి. ఈ మీడియం సైజు రంధ్రాలు ఉండేది ప్లేట్ తీసుకున్నా. దీన్ని కూడా ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేస్తే బాగా ఈజీగా దిగుతాయి అన్నమాట. కొంత చేతికి ఆయిల్ అనుకునేసి అంటున్నా. కొంచెం ఆయిల్తో మర్దన చేస్తున్నాను. ఇలా పావులో పెట్టుకోవాలి అంతా. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. అంత ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలి బాగా. ఇలా అంతా మొత్తము పిండుకోవచ్చు అన్నమాట. ఇట్లా పావులు ఉండేది కూడా అంత మనం చేత్తో నూడిల్స్ చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. ముందు దీంట్లో పెట్టేద్దాం. నీళ్ళు కాగినాయి, ఆవిటి మీద పెట్టేసుకోవాలి. ఒక పదహైదు నిమిషాలు ఉడికివ్వాలన్నమాట. ఈ పిండి కూడా నూడిల్స్ లెక్క చేసి అందులో వేసేద్దాం. అప్పుడు ఇలా పావులో లేకుండా ఇలా చేసేవాళ్ళు అనమాట. కుడుములు అంటారన్నమాట. బియ్యం పిండితో కుడుములు చేస్తారు కదా, ముందు ఫస్ట్లో ఇలా చేసేవాళ్ళు, తర్వాత ఇట్లా పావులలో పిండుతున్నారనమాట. అలా అన్నీ చేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఇవన్నీ చేసి ఇందులో వేద్దాం, దీంట్లో పెట్టేద్దాం. వెజిటబుల్స్ అన్నీ కడుక్కొని తెచ్చానమాట. అన్నీ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, సన్నగా పొడువుగా కట్ చేసుకోవాలి. నూడిల్స్ పొడుగు ఉంటాయి కాబట్టి ఇవి కూడా పొడుగు పొడుగు ఉంటే బాగుంటాయి అన్నమాట. ఇట్లా బీన్స్ అన్నీ ఇట్లా చిన్నగా కట్ చేస్తాను అనమాట. ఇలా ఒకటి పెట్ బాస్కెట్ పెట్టుకోవాలి చిన్నది. పెట్టుకుంటే మనకు ఈ కౌంటర్ అంతా, కిచెన్ కౌంటర్ అంతా అది బాగుంటుంది అన్నమాట. స్టవ్ దగ్గర నీట్గా ఉంటుంది. పక్క పెట్టేసి తర్వాత వంట అంతా అయిన తర్వాత ఒక్కసారి డస్ట్బిన్ వేస్తే సరిపోతుంది. ప్రతిసారి వంట చేసినప్పుడు ఇట్లా పెట్టుకుంటాను అనమాట. వంట అంతా అయిపోయిన తర్వాత డస్ట్బిన్లో వేసేస్తాను. ఈ కౌంటర్ అంతా ఇంకా నీట్గా ఉంటుంది. ఇవి కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఉంటే కూడా మళ్ళీ మధ్య ఇట్లా కట్ చేసేయచ్చు. సన్నగా పొడవుగా ఇవి కూడా బాగుంటాయి.
అలా చాలు. ఇంకా ఇవి ఇవి కాగింది, పదిహేను నిమిషాలు అయింది. నూడిల్స్ కలర్ మారిపోయి మారిపోయినాయి చూడండి, బాగా ఉడికిపోయినాయి. దించేద్దాం. ఈ వేడి మీదనే నీళ్ళు చల్లనీళ్ళు పోయాలన్నమాట. ఈ వేడి వేడి తొందరగా చల్లారుతుంది. చల్లనీళ్ళు పోస్తే ఒకదానికొకటి అతకపోనట ఛాన్స్ బట్టలు అంటే అది అతకపోతాయి. మామూలుగా మన నూడిల్స్ ఎట్లా చేస్తామో అట్లే అనమాట. తొందరగా చల్లారుతాయి, ఒకటి ఒకటి అతకపోవు అనమాట. చూడండి అట్లా బాగా అట్లా విడివిడిగా వస్తాయి. ఇంకో ప్లేట్ మీద తీసి పెడితే కింద వేడి నీళ్ళు ఉన్నాయి కదా, వేడి నీళ్ళు ఉంటే మళ్ళీ గడ్డ కడతామంటే ఇటు పెట్టేద్దాం. క్యారెట్ అయిపోయింది. వెజిటబుల్స్ అంతా మన ఇష్టమేనండి. ఎక్కువ తినపోతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే పని తక్కువ వేసుకోవచ్చు. ఏమంటే వెజిటబుల్స్ ఎక్కువ తినాలి కాబట్టి ఎక్కువ వేయాలన్నమాట. ఎక్కువ వేసుకుంటే మంచిది. ఈ క్యాప్సికమ్ తీస్తే ఎంత విత్తనాలు వచ్చేస్తాయి, ఒకటేసారి వచ్చేస్తాయి విత్తనాలు. ఏం లేవు చూడండి. ఇవి కూడా ఇట్లాగే సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఆలు చిన్న గడ్డ తీసుకున్నాను. ఆలు మళ్ళీ సన్నగా కట్ చేస్తే ఇరిగిపోతుందండి, కాబట్టి కొంచెం లావుగానే ఉండాలి. ఆలు కొద్దిగా లావుగానే పెట్టుకోవాలి. ఇది వాటర్లో వేస్తాను. సన్నగా తరిగితే ఊరికే ఇరిగిపోతుంది అన్నట్టు, అందుకు ఒక లావుగానే పెట్టాను. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఒక ఎనిమిది తీసుకున్నాను అనమాట. ఎల్లిపాయలు ఇవి కూడా కట్ చేస్తున్నా.
ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు. చిన్నపిల్లలైతే పచ్చిమిర్చి అవాయిడ్ చేయండి, చిన్నపిల్లలు ఉంటే. ఇవి కొంచెం రోస్ట్గా రానిద్దాం. రోస్ట్ అంటే మరీ ఎర్ర కాదండి, కొద్దిగా కలర్ మారితే చాలు. ఇలా ఉల్లిగడ్డలు కొంచెం కలర్ మారినాయి చూడండి. ఇప్పుడు వెజిటబుల్స్ వేద్దాము. బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్, ఆలు. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. సిమ్లో పెట్టి మగ్గిద్దాం. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతుండాలి అవి ఉడికేంత వరకు. దీనికి మసాలా తయారు చేసుకుంటాం మగ్గేంత వరకు. మళ్ళొకసారి కలుపుదాము. మసాలాకు పల్లీలు వేయించినవి అన్నమాట. ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒకటిన్నర స్పూను కారం. ఈ కారం ఉప్పు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. అన్నీ దీంట్లో నేను చేసుకున్నంటే పల్లీలు పొడి పొడిగా వస్తాయి అనమాట, ముద్ద కాదు. అందుకని అన్నీ దీంట్లోనే వేసి మిక్సీ పడుతున్నా. ఉత్త పల్లీలు మిక్సీ చేస్తే ముద్ద అవుతుంది కదండి, ఇవన్నీ వేస్తే ముద్ద కాదనమాట. పిండిలో ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి ఉప్పు. ఇప్పుడు వెజిటబుల్స్కు కారానికి తగినట్టు వేసుకోవాలి, కాబట్టి మళ్ళీ వేసుకోవచ్చు. అర స్పూన్ వేస్తాను అనమాట ఉప్పు. మిక్సీ పట్టుకొని వస్తాను. నూడిల్స్ వేస్తున్నాను ఇందులో. ఇది మనము మిక్సీకి వేసిన పొడి. మరి మెత్తగా వేయకూడదు, ఇలా వేసుకోవాలన్నమాట. రవ్వ రవ్వగా వేసుకోవాలి, బాగుంటుంది. అంతా చల్లినట్టు అనాలన్నమాట. వరుసతో కలపాలన్నమాట. ఇప్పుడు ఇలా మనము ఇట్లా తిప్పేసుకోవచ్చు అనమాట. అట్లా అంతా అడుగుది పైకి, పైది కిందికి, అంతే. noodles ఎంత బాగున్నాయో చూడండి, కలర్ఫుల్గా ఉన్నాయి. అంతా చూస్తుంటే నోరు ఊరుతుంది, తినాలనిపిస్తుంది. ఆ స్మెల్ కూడా ఎంత బాగా వస్తుందో, పల్లి పొడి కదా, టేస్ట్ భలే ఉంది. తినకపోయినా సువాసనకే తెలిసిపోతుంది. ప్లేట్ సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రాగిపిండి గురించి అందరికి తెలిసినదే కదండి, ఎముకలకు చాలా బలమైనది కాబట్టి పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా మంచిదన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. పిల్లలకు స్నాక్స్ కైనా చేసేయచ్చు, బ్రేక్ఫాస్ట్ కైనా చేయొచ్చు. రాగిపిండి మాత్రం నైట్ తీసుకోకూడదండి, అరగదు. ఉదయమైనా తీసుకోవచ్చు, సాయంత్రం అయినా స్నాక్స్ లాగా తీసుకోవచ్చు, మధ్యాహ్నమైనా తీసుకోవచ్చు. కానీ నైట్ మాత్రం రాగిపిండి తినకూడదు అనమాట, ఎందుకంటే చిన్నపిల్లలకు అరగదు. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలకు చాలా ఇష్టం కదా noodles అంటే, వద్దనకుండా తింటారు. సంకటి అంటే తినరు కదా, noodles అయితే వాళ్ళకి ఇష్టం. noodles అంటే ఎగురుకుంటూ తినేస్తారు. మీరు కూడా ట్రై చేయండి.